బిల్లులు పంపుతున్నాడు, అదొకటి అయిపోయింది. ఇప్పుడు కరెంటు ఇది పోయింది, పంటలు ఎండిపోయినాయి. ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసాలే. మళ్ళీ ఇప్పుడు మన ఆ?
కరెంట్ ఏడవైంది? కరెంటు తప్పు మాట్లాడు. కరెంట్ ఏడవైంది? కరెంటు కరెంట్ ఏడవైంది?
ఆ, నువ్వు నువ్వు మరి
నాడు సంతకం పెట్టి నాలుగు వేలు వేస్తా అన్నాడు కదా, వేయలేదు. అంటే ఇప్పుడు మీకు ఒక్కొక్క ఒక్కొక్క నెలకు రెండు రెండు
మొన్నటిదాకా మన ఎమ్మెల్యే లేకుంటే రఘునందన్ ఉండే, మన ఎమ్మెల్యే ఉన్నాడు, మనం చేపిద్దాము. ఇంకా లోకల్ లీడర్లను కూడా మీరు అడుగుండ్రి, చేపిస్తారు వాళ్ళు కూడా.
పదివేలు ఈరి మేము వేస్తామని చెప్పాలి. ఎందుకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఏమన్నాడు అంటే, మీరు టీవీలలో కూడా చూడొచ్చు, అమ్మా పింఛన్ ఎంత వస్తుంది? రెండు వేలు. నేను డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేయగానే నేను వస్తా నాలుగు వేలు చేస్తా అన్నాడు. డిసెంబర్ పోయి ఇలా ఐదు వేలు ఐదు వేలు పదివేలు.
మీకు పదివేలు బాకీ ఉన్నాయమ్మా.
కొత్తపల్లి గ్రామంలో మండల పార్టీ తర్వాత వెంకన్న గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. కొత్తపల్లి గ్రామంలో ప్రచారం చేసుకున్న తర్వాత ఇక్కడ నడుస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం దగ్గరకు వచ్చి ఇక్కడ ప్రచారంలో భాగంగా ప్రచారం చేస్తున్న సమయంలో ఉన్న ప్రజలందరూ కూడా మాకంటే ముందుగానే వాళ్ళు ఏమంటారు అంటే, కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఒక్కటి కూడా అమలు కాలేదు, కాంగ్రెస్కు ఓటేసి మోసపోయినాము. ఇక మాకు అంటే కొంతమంది ఎయిటీ పర్సెంట్ ఓట్లు కొత్తపల్లిలో మొదట మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎనభై శాతం ఓట్లు కారు గుర్తుకేసి ప్రభాకర్ రెడ్డి గారికి వేసినాము. ఎవరైతే ఇరవై మంది శాతం ఉన్నారో ఇరవై శాతం మంది కూడా మేము మోసపోయినాము. ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకేసుకొని వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము. మళ్ళీ కేసీఆర్ సారే రావాలి. కేసీఆర్ సార్ రాజ్యం వస్తేనే ఈ కరెంటు కష్టాలు పోతాయి, నీళ్ళ కష్టాలు పోతాయి, రైతులు కూలీలు అందరూ కూడా సంతోషంగా బతామని మాకే వాళ్ళు, మేము ప్రచారం చెప్పబోతుంటే మాకే వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మా కొత్తపల్లి గ్రామం తరఫున ఈ ఈసారి తొంభై శాతం ఓట్లు కొత్తపల్లి కొత్తపల్లి గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు ఓట్లు పడతాయని మేము హామీ ఇస్తున్నాం.
జై తెలంగాణ. ఈరోజు రాయపోల్ మండల్ కొత్తపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా వీళ్ళు పనిచేసే దగ్గరికి వచ్చి మేము ప్రతి ఒక్కరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కరాఖండిగా ఒక్కటే చెప్పడం జరుగుతుంది, గత ప్రభుత్వం చేసిన పథకాలు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒరిగింది ఏం లేదు. మాకు పింఛన్ ఇస్తా అన్నాడు, నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, నాలుగు వేల పింఛన్ లేదు. పదిహేను వేలు రైతు బంధు వేస్తా అన్నాడు, పదిహేను వేలు రైతు బంధు లేదు. అరాకర అరాకొర కరెంటు ఒక్కరికో ఇద్దరికో కరెంటు ఫ్రీ కరెంట్ అని చెప్పి మిగతా వాళ్ళందరి దగ్గర డబల్ త్రిబుల్ వసూలు చేయడం జరుగుతుందని వాళ్ళే చెప్పడం, ప్రజలే చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్న రాయపోల్ మండలం ఏ ఎలక్షన్లో అయినా సరే, బై ఎలక్షన్లో అయినా సరే, కామన్ ఎలక్షన్లు అయినా సరే ఎప్పుడైనా సరే రాయపోల్ మండలు బీఆర్ఎస్కే కంచుకోట, మెదక్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే మెదక్ అన్నట్టుగా మా మండలంలో ప్రచారం జరుగుతుంది. ప్రజలు కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే కేసీఆర్ నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఆ పథకాలనే వాళ్ళు కంటిన్యూ చేయలేకపోతున్నారు తప్ప వాళ్ళు పెంచిందేం లేదు, చేసిందేం లేదు. అబద్ధ ప్రచారాలతో అధికారంలోకి వచ్చారు తప్ప అమలు చేయడం వాళ్ళకు చేతగాక చేత చేతనైతలేదు అనేది విషయం ప్రజలకు తెలిసింది. ప్రజలు మాకే ఉల్టా ప్రచారం చేస్తుర్రు, మాకే మాకే చెప్పడం జరుగుతుంది, బిడ్డ అప్పుడు కేసీఆర్ ఇచ్చినవి తప్ప ఇప్పుడు వీళ్ళు వచ్చింది ఇచ్చింది ఏం లేదు. ఖచ్చితంగా మేము కలెక్టర్ వెంకటరామరెడ్డికే మేము ఓటేసి వెంకటరామరెడ్డినే గెలిపిస్తాం తప్ప వేరే వాళ్ళకు మేము ఓటేయము. తెలంగాణ ప్రజల కోసము, మెదక్ ప్రజల కోసం కొట్లాడే పార్టీ, మా ప్రజా సమస్యల మీద మాట్లాడే పార్టీ బీఆర్ఎస్ఏ తప్ప కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు చిత్తశుద్ధి లేదనే విషయం కొత్తపల్లి గ్రామస్తులు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడము ఖాయమని ఈ వేదిక ద్వారా నేను చెప్పడం జరుగుతుంది.
రాయపోల్ మండలం కొత్తపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు ఉపాధి హామీ పనులను పరిశీలించి వీళ్ళకు కూడా మాకు ఓటేయమని అభ్యర్థించడం జరిగింది. ఈరోజు మా అభ్యర్థి పెద్దలు కలెక్టరు, విద్యావేత్త, చదువుకునేవేత్త, సంఘ సంస్కర్త వెంకట్రామరెడ్డి గారిని ఈరోజు మాకు ఎంపీ అభ్యర్థిగా పంప పంపించినందుకు ముందుగా కేసీఆర్ గారికి, హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క మెదక్ పార్లమెంట్ పరిధిలో వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి ఇంచుమించు ప్రతి వ్యక్తికి పరిచయం ఉన్న వ్యక్తి లాగానే ప్రతి వ్యక్తి కూడా భావిస్తా ఉన్నాడు. కొత్త వ్యక్తి ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండేదేమో కానీ వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్గా పనిచేసినందుకు అందరికి కూడా పరిచయం ఉన్న వ్యక్తిగా వెంకట్రామరెడ్డి తన మాకు తెలియకపోయింది అని ప్రతి వ్యక్తి కూడా అంటా ఉన్నాడు. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వము అనేక విధాలుగా పది సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేసింది. ఆ కార్యక్రమ విషయాలను కూడా మామూలు చెప్పడం జరిగింది. కనుక అని ఆ ఉద్దేశంతోనే ఈరోజు కేసీఆర్ గారికి కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏదో ఓ రెండు మూడు సీట్లు ఎక్కువ వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు కాంగ్రెస్ వాళ్ళు, దానికి దెబ్బలు గుద్దుకుంటా ఉన్నారు వాళ్ళు. రాబోయే రోజుల్లో మళ్ళీ మేమే తిరిగి ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉన్నది. మేము కూడా ఈసారి పది నుంచి పన్నెండు సీట్లు మేము గెలవబోతా ఉన్నాము. మేము గెలిచి కేంద్ర ప్రభుత్వానికి కూడా మా సపోర్ట్ ఖచ్చితంగా అవసరం ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాము. ఈ బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అనేక అబద్ధాలతో ఈ యొక్క సీటు గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అనేక అబద్ధాలు చెప్పారు, పాపం అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసిండ్రు. వాళ్ళే అంటున్నారు కేవలం ఫ్రీ బస్సు తప్ప, ఫ్రీ బస్సులో పోతే అనేక మంది ఆడవాళ్ళు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో వీడియోలు చూస్తూ ఉన్నారు సోషల్ మీడియా ద్వారా. కనుక అది కూడా వాళ్ళకు సరిగ్గా లేదు. రేవంత్ రెడ్డి ఈ యొక్క ఫ్రీ బస్సు పెట్టిండు, చాలా బాగుంది అనే వీడియోలు ఒక్కటి కూడా లేదు. అన్ని వ్యతిరేకమైన వీడియోలు తప్ప ఇవి మా మంచిగా ఉందనే వీడియో లేదు. అది ఒక్కటే ఆరు గ్యారంటీలు అది ఒక్కటే కొంచెం కొంచెం డెవలప్మెంట్ చేశారు తప్ప మిగతాది ఏది కూడా ఐదు గ్యారంటీలు మూసుకున్నారు. ఇక ముందు ఏ ఏ సహాయం కూడా ప్రభుత్వము వాళ్ళ చేయలేని పరిస్థితిలో ఉంది ప్రజానీకానికి. నిన్న వర్షం పడ్డది, అనేక ఒడ్లు సర్వనాశనం అయిపోయినాయి. రైతు ఎన్నో రోజులు కష్టపడి వ్యవసాయం చేసి తీరా నోట్లోకి వచ్చే టైంలో భారీ వర్షం పడడంతో ఈ యొక్క వడ్లన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క మేము ఇంతకుముందు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. సకాలంలో ఈ వర్షాకాలం వస్తుంది, ఆ వర్షాలు పడితే మేము సకాలంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినాం. ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు లేవు. ఎక్కడ కొనుగోలు కేంద్రం అనేది ఏ రైతులు అడిగినా కొనుగోలు కేంద్రం ఎక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాడు. కనుక ఇటువంటి అనేక రైతులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ప్రతి వ్యక్తికి కూడా ప్రభుత్వం వల్ల ఎలాంటి లాభం లేదు. మొన్ననే రఘునందన్ రావు అనే వ్యక్తిని మేము ఒక తొక్కు తొక్కితే పాతాళలోకం గెలిపోయిండు. దుబ్బాకలో భారీ మెజారిటీతో యాభై ఆరు వేల మెజారిటీతో ప్రభాకర్ని గెలిపించడం జరిగింది. వీళ్ళందరూ కార్యకర్తలు నాయకుల యొక్క కష్ట ఫలితమే ఈరోజు ప్రభాకర్ రెడ్డి గెలుపు. కనుక మళ్ళీ ఇక ఓడిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయిన రఘునందన్ రావు మళ్ళీ మెదక్ పార్లమెంట్లో ఈరోజు వెంకటరామరెడ్డికి పోటీ పోటీగా నిలబడ్డాడు. సేమ్ అదే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో పదమూడు తారీఖు నాడు అందరు ప్రజలు మళ్ళీ కారు గుర్తుగా ఓటేసి వెంకటరామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. మేము గతంలో కూడా ఇదే రకంగా చెప్పడం జరిగింది. భారీ మెజారిటీతో ప్రభాకర్ రెడ్డి గెలవబోతున్న విషయాన్ని ముందుకు చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే చెప్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో భారీ మెజారిటీతో వెంకటరామరెడ్డి గెలవబోతా ఉన్నారు. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ అడ్రస్ గ గల్లంతైపోతుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాం.
కొత్తపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా గ్రామంలోని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉపాధి హామీ కూలీలతోటి మాట్లాడడానికి వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళ నుంచి కూడా అపూర్వ స్పందన స్పందన రావడం జరిగింది. గతంలో కేసీఆర్ చేసిన పథకాలే తప్ప ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మాకు ఎలాంటి సహాయం చేయట్లేదు. రేవంత్ రెడ్డి జూటా మాటలతోటి మేము నమ్మి మోసపోయినామని మాట్లాడడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు ఆడి ఇలా అధికారంలోకి వచ్చి అన్ని అబద్ధాలు ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా జూటా మాటలు మాట్లాడిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కొత్తపల్లి గ్రామస్తులందరికీ ముక్త కంఠంతో వాళ్ళ నుంచి స్పందన రావడం జరుగుతుంది. ఏది ఏమైనా వెంకటరామరెడ్డి గెలుపు ఖాయమైపోయినది. దయచేసి మన అందరూ కూడా ఈ ఈ మూడు నాలుగు రోజులు అందరం కూడా ఏకతాటిపై పనిచేసి కొత్తపల్లి నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాయపోల్ మండలం కొత్తపల్లి గ్రామంలో ఈరోజు మేము ప్రచారానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ స్థానిక మండలాధ్యక్షుడు శర్మ గారి ఆధ్వర్యంలో, జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో, రాజిరెడ్డి గారు మరియు గ్రామ ముఖ్య నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ చెరువులోకి వచ్చి ఉపాధి హామీ కూలీలతో మేము వాళ్ళ సాధక బాధకాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ నిలబడ్డటువంటి మా ఎంపీ అభ్యర్థి గౌరవ కేసీఆర్ గారు పంపించినటువంటి ఎంపీ అభ్యర్థి కోసం ఇక్కడ ఈ గ్రామంలో నూటికి తొంభై శాతం బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తామని ఇక్కడ ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. తప్పకుండా మెదక్ నియోజకవర్గంలో కేసీఆర్ చేసిన గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులు, హరీష్ అన్న చేసినటువంటి అభివృద్ధి పనులు, మా స్థానిక ఎమ్మెల్యే గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులకు ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి రేపు రేపు భవిష్యత్తులో కూడా వెంకటరామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇచ్చి ఈ మండలం ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ ఇస్తుందని మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలు వెంకటరామరెడ్డి గారికి వ్యక్తిగతంగా మంచి పరిచయాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు స్వతహాగా వాళ్ళే చెప్తా ఉన్నారు. రేపటి రోజులో కూడా వీళ్ళందరూ కూడా వెంకటరామరెడ్డి గారు గెలిస్తే మాకు ఒక మంచి ఇంటి మనిషి గెలుస్తాడు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. కాబట్టి మేమందరం ఈ ఊరు మొత్తం నూటికి తొంభై శాతం ఓట్లు ఈ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి మాకు తెలియజేయడం జరుగుతూ ఉంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.